కఠోపనిషత్తులో ఈరోజు భక్తి కావాలి అనే విషయం గురించి కొంచెం చెప్పుకుందాం. భగవంతుని అనుభవానికి ప్రధానంగా కావాల్సింది భక్తి. ముందు భక్తి మార్గంలోనే భగవంతుని చేరడానికి మొదటి మెట్టు. ఈశ్వరతత్వం నిగూఢమైంది. నిహితం గుహాయం, తానుగా భగవంతుడు చటుక్కున ఆయన ప్రకటించుకోడు, ఆయన కనపడ్డు. మనం గబాలన చూడాలనుకోగానే చూ కనపడ్డు. మనిషి ఆయన కోసం ఆరాటపడాలి. ఏదో అంటారే, ఆలస్యమైన కొద్దీ ఆనందం ఎక్కువని. ఇప్పుడు ఒక మనిషి కోసం ఒక మనిషి కోసం ఎదురు చూస్తున్నాం అనుకోండి, వాళ్ళు ఆలస్యమైన కొద్దీ రాగానే అమ్మో ఇప్పుడు నుంచి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నామని ఇంకా ఆనందం ఎక్కువ అవుతుంది. అట్లాగే ఆ పరమాత్మ అంత తొందరగా ఆయనకు ఆయన కనపడ్డు. కనపడాలంటే మరి చాలా యువతల వాడు సాధన చెయ్యాలి కదా. అందుకని ఆయన కోసం ఆరాటపడాలి, తపించాలి, మనస్సు శుద్ధి చేసుకోవాలి, తనువు ఆయన కోసం సాధన చేయాలి. మనస్సు ఆయన యందే ఎప్పుడూ భగవంతుణ్ణి ఎప్పుడు దర్శనం అవుతుందా, ఎప్పుడు కనపడతాడా అనేటువంటి ధ్యాసలో తదేకంగా ఆ మనస్సు ఆయత్తం చేసుకుని పరితపించిపోతూ ఉండాలి. మనిషి అతని జవాబుదారీ నుండి తప్పించి అన్నీ తన మీదే వేసుకోవటం ఆయనకి నచ్చదు. ఇప్పుడు అదే అంటాడు కదా, అన్నీ నేను చూసుకుంటానంటే ఎవరు వినరు, అన్న వాళ్ళ నెత్తి మీద వేసుకుని వాళ్ళే ఏడుస్తారు, దానికి నేనేం చేయలేను, ఎవడు చేసుకున్న కర్మ ఆడే అనుభవిస్తాడు అంటాడు. దాంట్లో పాడతాడు, చెప్పటమే నా ధర్మం వినకపోతే నీ కర్మం అంటాడు కృష్ణుడు. భీముణ్ణి లేపుతూ లక్క ఇల్లు తగిలిపో తగలబడిపోతుంది అని భీముడు నిద్రపోతుంటే లేపుతాడు. నిద్ర నుంచి లేవమని పాడతాడు. పాడ లే అప్పుడు భీముడు కొంచెం ఆలస్యం చేస్తే చెప్పటమే నా ధర్మం, వినకపోతే నీ కర్మ అంటాడు. అట్లాగే ఇక్కడ ఎట్లా నన్ను కావాలి అనుకున్నవాడు ఏ మార్గంలో రావాలో ఎట్లా రావాలో నేనే చెప్తున్నాను. అవన్నీ ఆచరించకుండా నేను కావాలి అంటే నేను రాను, నాకు ఇష్టమైతే నేను వస్తా, నాకు ఇష్టమయ్యేటట్లు నువ్వు ఉండాలి, ఆచరించాలి. మరి అంతే కదా. మనమైనా మరి ఎవరన్నా వాళ్ళకి రమ్మన్నారనుకోండి వాళ్ళ ఇంటికి, వాళ్ళ పనులు, వాళ్ళ మనస్సు, వాళ్ళ పద్ధతులు నచ్చితే మనం వెళ్తాం, లేకపోతే వెళ్తామా వాళ్ళకి? వాళ్ళ ఇంటికి రండి రండి అనగానే గబగబా వెళ్తామా? వాళ్ళ దాన్ని బట్టి మనం లౌకికంగానే మనకిష్టమైతే మనం వెళ్తాం, లేకపోతే లేదు. అట్లాగే పరమాత్మ తనకిష్టమైతే ఇష్టమైన వాళ్ళని దగ్గరకు తీసుకుంటాడు, దర్శనమిస్తాడు, దగ్గరకు తీసుకుంటాడు. మరి ఆయనకి ఇష్టం కాకపోతే ఎలా అంటే ఆయనకి ఇష్టమయ్యేటట్లుగా ప్రవర్తించాలన్నమాట. అది ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మనకి బోధిస్తూనే ఉన్నాడు. నువ్వు అన్నీ నీ బరువులన్నీ నీ మీద వేసుకో మాకు, నువ్వు మొయ్యలేవు, అవన్నీ నా మీద వెయ్యి, నువ్వు తేలిగ్గా హాయిగా బ్రతకు, సుఖంగా ఉండు అని చెప్తున్నాను నేను, వింటలేదు, నేనేం చెయ్యాలి అంటాడు. అట్లాగే నా వాళ్ళ మీదే వేసుకోవడం భగవంతుడికి నచ్చదు. ఇప్పుడు మన పిల్లడు వద్దురా బాబు ఆ బరువు మొయ్యలేవురా అంటే ఎత్తుకుని బరువు మొయ్యలేక కుంగిపోయి బాధపడుతున్నాడు అనుకో, మనం బాధపడతామా లేదా సంతోషిస్తామా? ఆ తీ దా బరువును తీసి నేను మోస్తాను, నీకెందుకు, నీకు కావాల్సింది నీ నువ్వు మొయ్యగలిగేది నేను ఇస్తాను రా అని చెప్పి ఇస్తాం. అట్లా కా మరి భగవంతుడు కూడా మనం బరువు మోస్తానంటే ఇష్టపట్టలా, ఆయనే అన్నీ భరిస్తాను అంటున్నాడు. అందుకని ఆ పిల్లల బిడ్డలు కష్టపడటం ఆయనకి నచ్చదు, అందుకని ఆయన దర్శనం ఇవ్వడు. మనిషి స్వేచ్ఛగా ఎదగాలి, వికసించాలి. ఆయన చాటుగా ఉంటాడు. మరి ఆ ఉత్తుంగతరమైన తరంగమైన ఉద్వేలమైన మన ఉత్కంఠను చూచి మనసు వదల్లేక తానే మన వెంట పడతాడు. ఇది ఆయన లొసుగు. ఇప్పుడు హనుమంతుడు ఎంత తీవ్రంగా మరి రాముణ్ణి, రామనామాన్ని, ఆ రామనామము యొక్క శక్తే నన్ను నడిపిస్తోంది అంటాడు రాముడు, హనుమంతుడు. అందువల్లే మరి ఆయన ఆయనకి బందీ అయిపోయాడు. ఎక్కడున్నాడు రాముడు అంటే హృదయంలో ఉన్నాడని మణిమాల చీల్చి మరీ చూపించగలిగాడు ఆయన. అటువంటి పరమాత్మ అందరి హృదయాల్లో ఉంటాడు కదా అంటే ఉంటాడు. మరి మనం కనుక్కోగలగాలి కదా, మనం ఆయన్ని నమ్మాలి కదా, ఆయన మీద భారం వేయాలి కదా, ఆయన చెప్పిన మాట వినాలి కదా. అప్పుడు కదా మనకి ఇది కలిగేది, ఆ దర్శనము. హృదయం మనస్సు నిశ్చలమైతే, నిర్మలమైతే, మన ప్రవర్తనతో తదేకంగా ఆయన్నే స్మరిస్తూ ఉంటే ఆయన లొంగిపోతాడు. అందుకని పూర్వమ ప్రీతి పూర్వమనుత్థానం భక్తిరీత్యభిధీయతే అని దీన్నే భక్తిగా వర్ణించారు ఆచార్యుల వారు. అందుకని ఆ తనువుని మనస్సుని అర్పించి ఆయన్నే సర్వం, ఆయనే సర్వస్వం అనే భావంతో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఆయన అంతటా ఆయనే లొంగిపోతాడు అని చెప్తున్నారు. ఆయనే చెప్తున్నాడు, నేనే దర్శనమిస్తాను, నేనే లొంగిపోతాను అని. దాసులకు దాసుడు అంటారు భగవంతుడు. ఆయనకి ఎవరైతే దాసుల్లాగా సర్వం సమర్పించి వినయంగా మరి భక్తి ప్రపత్తులతో ఆయన ఎందు ఉంటారో వాళ్ళకి దాసుడైపోతాడు. అట్లాగే హనుమంతుడి దగ్గర మనకి చూపించాడు. సర్వే జనా మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.